Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ జనాంగమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనే అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఇదిగో నేనే నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును. నేను ఫరో వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకొనున్నప్పుడు నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురు అనెను. దేవుని ప్రియ జనాంగమా, ఇక్కడ మనము గమనించినట్లయితే సందర్భం మనకందరికీ తెలుసు. ఐగుప్తులో నుండి ఇశ్రాయేలులందరూ కూడా బయటికి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రము ఎదురవుతుంది. ముందల ఎర్ర సముద్రము, వెనుకన మరి ఐగుప్తు సైన్యము, ఐగుప్తు రథాలు, ఫరో వీళ్ళందరూ కూడా ఉంటారు. వీరు ఇశ్రాయేలు మధ్యలో ఇరుకుపోయి ఎటు తోచని పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు దేవుడి అధ్యాయంలో పద్నాలుగవ అధ్యాయంలో మరి భయపడకుడి, యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూచుడి చూడుడి అని చెప్పి మరి దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుంటారు. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే మన జీవితంలో కూడా ఎన్నో సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళ సందర్భము మన సందర్భము జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితంలో కూడా ఎన్నో ముందు నొయ్యి వెనకాల గొయ్యి అన్న సందర్భాలు మన జీవితంలో ఎన్నో వస్తాయి. కానీ దేవుడు ఇక్కడ చెబుతున్నటువంటి మాట ఈ పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మనం చూసుకున్నట్లయితే, నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మరి అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకొందును అని అంటున్నాడు. దేవుడు నీకు నాకు ఉన్నటువంటి శత్రువుల వలన మహిమ తెచ్చుకుంటానంటున్నాడు. ఇది ఆలోచించాల్సిన విషయము, ఆశ్చర్యకరమైనటువంటి విషయం. నా శత్రువుల చేత, నా మీదికి పొంచి వస్తున్న ఆయుధముల చేత, లేదా గుర్రముల చేత, రథముల చేత, సైన్యము, ఆ ఫరో, వీళ్ళందరి చేత నా మీదికి వస్తున్న వీళ్ళను బట్టి దేవుడు మహిమ తెచ్చుకుంటాను అంటున్నాడు. అంత మాత్రమే కాదు, వీళ్ళను బట్టి దేవుడు మహిమ తెచ్చుకొని ఆయన యెహోవానని దేవుడు మరి ఐగుప్తీయులు తెలుసుకునేలాగా చేస్తాను అని అంటున్నాడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయము, నా మీదకి వస్తున్నటువంటి శత్రు సమూహము కానీ, నా మీదకి వస్తున్నటువంటి శత్రువులు కానీ ఆయుధముల ద్వారా దేవుడు మహిమ తెచ్చుకుంటాడంట. ఆ ఆ శత్రువులను బట్టి లేకపోతే ఆ పరిస్థితులను బట్టి అన్యులు దేవుడు అని ఆయనను తెలుసుకునే భాగ్యం దేవుడిస్తానంటున్నాడు. కాబట్టి నాకొచ్చే శ్రమ, నాకొచ్చే ఇరుకు, నాకొచ్చే యుద్ధం వలన నేనేం తెలుసుకోవాలి? ఇప్పుడు దేవుడు మహిమ తెచ్చుకుంటాడని, నా ఎదుటి వాళ్ళు దేవుణ్ణి తెలుసుకుంటారని చెప్పి మన జీవితంలో శ్రమలను ఎప్పుడైతే అనుమతిస్తామో అప్పుడు దేవునికి మహిమ వస్తుంది. నా జీవితంలో దేవుడిచ్చినటువంటి విజయాన్ని బట్టి అన్యజనులు దేవుణ్ణి తెలుసుకొని ఆయన నామమును ఒప్పుకుంటారు. ఇది శ్రమల వెనకాల దాగి ఉన్న రహస్యం. కాబట్టి దేవుడు ఊరకనే మనకు శ్రమలను ఇవ్వట్లేదు, ఇరుకులను ఇవ్వట్లేదు, ఇబ్బందులు ఇవ్వట్లేదు. దీని వెనకాల ఒక రహస్యం ఉంది, ఆయన చిత్తం ఉన్నది. ఏమిటి అంటే, నా శత్రువులు ద్వారా దేవుడు మహిమ పొందుకుంటాడు. ఆ ఆ మహిమ పొందుకున్న తర్వాత దేవుడు నాకిస్తున్న విజయాన్ని బట్టి వాళ్ళు మన దేవుడు నిజమైన దేవుడని తెలుసుకుంటారు. కాబట్టి శ్రమలు నాకు మేలాయను అని భక్తుడు అంటున్నాడు. కాబట్టి మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని దేవుని చిత్త ప్రకారముగా మనం వెళ్ళినట్లయితే దేవునికి మహిమ వస్తుంది. అన్యజనులు లేదా శత్రువులు దేవుని గొప్పతనాన్ని తెలుసుకుంటారు, దేవుని మహిమను తెలుసుకుంటారు, ఆయనను మహిమపరుస్తారు. కాబట్టి మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు కుంగిపోకుండా మనం దేవుని మహిమపరచుట అది నాకు ఆశీర్వాదకరం, మనకు ఆశీర్వాదకరం, మన శ్రమల ద్వారా ఇతరులకు ఆశీర్వాదం. కనుక అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ద్వారా నేను పదిహేడు పద్దెనిమిది వచనాల ద్వారా నాతో మాట్లాడారు. నిజమే, ఆనాడు ఇశ్రాయేల్కు వచ్చినటువంటి శ్రమ, ఆ ఫరో, ఆ రౌతులు, ఆ గుర్రపు రౌతులు, ఆ రథాలు, సైన్యం, వీటన్నిటి బట్టి మీరు మహిమ తెచ్చుకుంటానని అన్నారు. అంత మాత్రమే కాదు, ఐగుప్తీయులు నిన్ను దేవుడిగా తెలుసుకుంటారని మీరు సెలవిచ్చారు. నిజమే, మా జీవితంలో కూడా వచ్చే శ్రమలు, ఇరుకులు, యుద్ధాలు, పోరాటాల ద్వారా మీరు మహిమ తెచ్చుకోనండి. మాకొచ్చిన శ్రమల ద్వారా అన్యులు నీ నామాన్ని, నీ గొప్పతనాన్ని తెలుసుకొని రక్షించబడే కృపను దయచేయమని, ఆ శ్రమలు మాకు మేలు, మా ద్వారా ఇతరులకు మేలని తెలియజేశారు. ఆ కృప మాకు దయచేయమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.